కీలకం. యాక్చువల్గా చాలా ఎమర్జెన్సీ సర్వీసెస్ కదా వన్ జీరో ఎయిట్. ఆ ఎమర్జెన్సీ సర్వీస్ అయిన వన్ జీరో ఎయిట్ ఉద్యోగ ఎంప్లాయీస్ ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి సమ్మెకి వెళ్తున్నాము అని చెప్పి సమ్మె నోటీస్ ఇచ్చారు. యాక్చువల్గా ఇది జిల్లాల వారీగా ఇస్తున్నారేమో. Vizianagaram one zero eight service employee union అయితే సమ్మె నోటీస్ ఇచ్చారు. వాళ్ళు క్లియర్గా A P one zero eight ambulance సర్వీస్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు సుదీర్ఘకాలంగా అపరిష్కృత సమస్యలు పరిష్కారం కానందువలన తప్పనిసరి పరిస్థితుల్లో నవంబర్ ఇరవై ఐదు నుండి సమ్మెకు వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నామని కొన్ని అయితే వాళ్ళు హైలైట్ చేసుకుంటూ ఉన్నారు. సమ్మెకు దారితీసిన ప్రధాన సమస్యలని వన్ జీరో ఎయిట్ వ్యవస్థలో నిర్వహణ సంస్థలను మార్పు చేసే ప్రతిసారి ఉద్యోగులైన ఈఎంటీ, పైలట్లు గ్రాట్యుటీ, ఎర్న్డ్ లీవ్ అమౌంట్, వార్షిక ఇంక్రిమెంట్లు వంటి వాటిని చెల్లించకుండా సంస్థలు వైదొలగడంతో, అంటే ప్రతిసారి ఆ మేనేజ్మెంట్ అంటే ఆ నిర్వహణ సంస్థలు ఉంటాయి కదా వన్ జీరో ఎయిట్, వాటిని మారుస్తున్నారట. వీళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అని ఇవ్వకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారట. వీళ్ళు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారట. కావున ప్రభుత్వం వన్ జీరో ఎయిట్ సర్వీస్ ఉద్యోగులను వైద్య ఆరోగ్య శాఖలను ఉద్యోగులుగా గుర్తించి వన్ జీరో ఎయిట్ సర్వీస్ను నేరుగా ప్రభుత్వమే నిర్వహించాలి అని. అదే ఏదో సంస్థ నిర్వహిస్తుంది, ప్రభుత్వం వాళ్ళు మారుతాయి, అది మారుతుంది, వాళ్ళు ఉద్యోగస్తులకి చెల్లించాలి చెల్లించాల్సినవి చెల్లించకుండా వెళ్ళిపోతున్నారు. సరే వెళ్ళిపోతున్నారట. ఇట్లా ప్రధాన సమస్యలు చాలానే మెన్షన్ చేశారు. ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలోని డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ద్వారా అన్ని మెడికల్ కాలేజీలలో చేపడుతున్న ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ పోస్టులకు నిర్ధారించిన విద్యార్హత కలిగిన అభ్యర్థులు లేరట. కాబట్టి భర్తీ కాలేదు. కాబట్టి ఆ విద్యార్హతలను సడలించి వన్ జీరో ఎయిట్ సర్వీసులో ఇప్పటికే ఈఎంటీలుగా పనిచేస్తున్న వారి యొక్క సర్వీస్ను పరిగణలోకి తీసుకొని వైద్య ఆరోగ్య శాఖలోని డిఎంఈ ద్వారా మెడికల్ కాలేజీలలో చేపడుతున్న ఈఎంటీ పోస్టుల్లో, ఓ ఇంట్రెస్టింగ్, మెడికల్ కాలేజీలో ఈఎంటీ పోస్టులు వాటికి విద్యార్హత కలిగిన వాళ్ళు దొరకట్లేదట, ఖాళీగా ఉన్నాయట. సో వన్ జీరో ఎయిట్లో ఈఎంటీలుగా పనిచేస్తున్న వాళ్ళను ఆ సర్వీసును కానీ పరిగణలోకి తీసుకుని మెడికల్ కాలేజీలు ఇవ్వాలని కోరుతున్నారు. వ్యాలిడ్ పాయింట్ లాగే ఉంది. ఇలా వివిధ కారణాలతో ఏదైతే ఏముంది, వన్ జీరో ఎయిట్ అంటేనే ఎమర్జెన్సీ సర్వీస్ అత్యంత ఇంపార్టెంట్, ముఖ్యమైనది. మరి వాళ్ళేమో ఇరవై ఐదు నుంచి సమ్మెకి వెళ్తామని చెప్పి సమ్మె నోటీస్ అయితే ఇచ్చారు. మరి సర్కార్ సర్కార్ వాళ్ళను వెళ్ళనీయకుండా ఆపుతుందా? వాళ్ళ సమస్యల మీద ఏమైనా హామీ ఇస్తారా? కొన్ని ఏమైనా తీరుస్తారా? ఇంకా టైం ఉంది కదా, will see ఏమవుతుంది.